హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేసారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోతుంది నేను ఏ దాని గురించి చెప్తున్నాను. గూగుల్ యాడ్సెన్స్ నుంచి గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. గూగుల్ పిన్ కోసం నేను పడిన కష్టాలు మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా? ప్లీజ్ అండి, ఎవరైనా నా ఛానల్ నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది అన్నా కదా, ఇది ఎలా వచ్చింది? ఎలా వచ్చింది అంటే మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన వాళ్ళే ఉంటారు. మనకి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత పిన్ అయితే వస్తుంది. మానిటైజేషన్కి నేను ఎంత కష్టపడినాను అనేది ఇంపార్టెంట్. ఎంత అంటే అందరూ సబ్స్క్రైబర్స్ అయితే ఆల్మోస్ట్ అందరికీ సబ్స్క్రైబర్స్ వస్తారు, కానీ సబ్స్క్రైబర్స్ ఒక్క దాంతో అయితే మనకి వాచ్ అవర్స్ కావాలి. సబ్స్క్రైబర్స్ ఒక్కటైతే మనకి మానిటైజేషన్ అవ్వదు కదా, సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్స్ కావాలి. అప్పుడు నేను వాచ్ అవర్స్కి నేను పడిన కష్టాలు ఏంటి, ఎందుకంటే నాకు యూట్యూబ్ వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా అయ్యాయండి. ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్, కొన్ని tensions. Almost YouTube channel start చేసామంటే ఇంకా మనకి టెన్షన్ స్టార్ట్ అయినట్టే, ప్రతి ఒక్కరికి టెన్షన్ స్టార్ట్ అయినట్టే. ప్రతిదీ మనకి చిన్న మిస్టేక్ జరిగినా కూడా మెయిల్ వచ్చేస్తుంది, వెంటనే ఇమీడియట్లీ మెయిల్ వచ్చేస్తుంది. అట్లా నాకు ఈ ఛానల్కి స్ట్రైక్ పడింది, కాపీ రైట్ పడింది, చాలా స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేస్తా దీనివల్ల. స్ట్రైకు రెండు పడిన తర్వాత నేను ఏం చేయాలి, కానీ ఏ దానికి కూడా నేను ఆలోచన చేయాలి. ఓకే చూద్దాం, ఓకే చూద్దాం చూద్దాం, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఇందులో ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ నేను ఏది ప్రాబ్లం వచ్చినా, చిన్న ప్రాబ్లం వచ్చినా ఫ్రెండ్స్ ద్వారా మేము మాట్లాడుకుంటా ఉంటా. ఓకే ఈ ప్రాబ్లం ఓకే ఇలా క్లియర్ చేసుకుందాం అలా అనేసి. తర్వాత నాకు మానిటైజేషన్ అవ్వాలి అంటే first thousand subscribers, four thousand mini మానిటైజేషన్కి three thousand subscribers, three sorry అండి three thousand watch hours, thousand subscribers, three thousand watch hours, thousand subscribers అయిపోయారు. తర్వాత త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి కదా. చాలా కష్టపడినాం, చాలా చాలా అంటే ఇంకా చెప్పలేము, అది మాటల్లో చెప్పుకున్నా కూడా బాధ అనిపిస్తుంది. లైవ్స్ పెడుతూ ఉంటే లైవ్స్ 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 ద్వారా ఫస్ట్ అండి వాచ్ అవర్స్ వచ్చేది. ఇంకొకటి చాలా మంది చెప్తున్నా, సబ్స్క్రైబర్స్తో పాటు వాచ్ అవర్స్ పెరగాలి అంటే మీకు మనకి ఆల్మోస్ట్ సిక్స్టీ సబ్స్క్రైబర్స్కే లైవ్స్ వచ్చేస్తుంది, లైవ్ ఆప్షన్. అప్పటి నుంచి మీరు పెట్టుకున్నారంటే వాచ్ అవర్స్ బాగా పెరుగుతుంది. ప్లస్ వాచ్ అవర్స్తో పాటు సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. మెయిన్ ఇదేనండి రీజను. మనకి ఈక్వల్గా వెళ్ళాలి అంటే లైవ్ స్టార్ట్ చేయాలి. నేను ఫస్ట్లో లైవ్స్ స్టార్ట్ చేయాలంటే చాలా భయపడేదాన్ని. ఎందుకో ఎలాంటి వాళ్ళు వస్తారో లైవ్స్కి, ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ వినాలో ఏంటో అని చాలా కష్టపడి చాలా అనిపించి పెట్టలేదు నేను లైవ్స్ పెట్టాలా. ఓన్లీ షార్ట్స్ వీడియోస్ మీద ఫోకస్ చేస్తున్నా. షార్ట్స్ వల్ల మనకి వాచ్ అవర్స్ అయితే యాడ్ అవ్వవు, వీడియోస్ వల్ల మాత్రం వాచ్ అవర్స్ యాడ్ అవుతాయి. ఎలా యాడ్ అవుతాయి? వీడియోస్ పోవాలి అంటే సబ్స్క్రైబర్స్ ఉండాలి, ప్లస్ అందుతో పాటు మనకి కమ్యూనికేషన్ ఉంటేనే కదా, పబ్లిక్తో కమ్యూనికేషన్ ఉంటేనే కదా ఆటోమేటిక్గా వీడియోస్ కూడా వెళ్ళాలి. అలా అని లైవ్స్ భయపడి లైవ్స్ పెట్టకుండా ఉండి ఇలా వాచ్ అవర్స్ కోసం చాలా ఫేస్ చేశాను అనమాట. తర్వాత ఏదైతే అది అవుతుంది, పెట్టేద్దాం, లైవ్ పెట్టేద్దాం అనేసి లైవ్స్ పెట్టడం స్టార్ట్ చేసాం. ఇంకా అప్పటి నుంచి ఓకే మంచిగా వాచ్ అవర్స్ రీచ్ అవుతూ రీచ్ అవుతూ నాకు నైన్ మంత్స్లో మానిటైజేషన్ అయిపోయింది. నైన్ మంత్స్ అంటే అందులో నేను త్రీ మంత్స్ అస్సలు పెట్టాల. నాకు ఛానల్ ఉంది అనేది కూడా నాకు గుర్తు లేకోకుండా అయిపోయింది. నేను పెట్టాల. త్రీ మంత్స్ ఎందుకు పెట్టలేదో ఎందుకో తెలియదు కానీ త్రీ మంత్స్ కంటిన్యూస్గా డ్రాప్ అయినా. తర్వాత అంటే సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ పట్టింది నాకు మానిటైజేషన్ అయిపోవడానికి. సిక్స్ మంత్స్ పట్టింది. ఓకే మంచిగా అయిపోయింది, అంతా అయిపోయింది. తర్వాత పిన్కి అప్లై చేసేటప్పుడు వచ్చింది రిస్క్. మరి రిస్క్ ఎక్కడ వచ్చిందంటే పాన్ పాను టూ టైమ్స్ అప్లై చేసా, టూ టైమ్స్ అప్లై చేసా, రిజెక్టెడ్ అని వస్తుంది, రిజెక్టెడ్ అని వస్తుంది. టూ టైమ్స్ అప్లై చేసా, రిజెక్టెడ్ అని వస్తుంది. మెయిల్ ప్రాబ్లంది. ఇంకొకటి అండి, ఎవరైనా మీరు మానిటైజేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఇమీడియట్లీ మీకు అన్ని కరెక్ట్గా ఉన్నాయా, పాన్ మెయిన్ పాన్ కరెక్ట్గా ఉందా, మీ ఆధార్ కార్డు కరెక్ట్గా ఉందా, ఏమైనా కూడా ఇప్పుడే చూసుకోండి. ఎందుకంటే మనం ఒక్కసారి అప్లై చేసిన తర్వాత ఇమీడియట్లీ మెయిల్స్ వచ్చేస్తాయి, యాడ్సెన్స్ తీసేస్తామంటారు, హోల్లో పెడతామంటారు, లేదా మానిటైజేషన్ తీసేస్తామంటారు. అంటే ఆ విధంగా మెయిల్స్ వస్తాయి. మనం కాంటాక్ట్లో లేం కదా, ఒకవేళ ఫోన్ చేసి మనం ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని తెలుసుకోవడానికి లేదు. యూట్యూబ్ అంటే మెయిల్ ద్వారా వస్తాయి కాబట్టి మనం ఏం చేయలేము. ఎవరైనా సరే మానిటైజేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఫస్ట్ నేను చెప్పేది కొన్ని అండి, పాను ఆధారు కరెక్ట్గా ఉన్నాయా లేదా, అకౌంటు క్లారిటీగా చెక్ చేసుకోండి. ఒకవేళ అకౌంట్ అయితే లేట్గా అయినా చేసుకోవచ్చు, అకౌంట్స్ అయితే ప్రాబ్లం లేదు. మెయిన్ ప్రా మెయిన్ వచ్చేసి పాను ఆధార్, ఇవి రెండు ఇంపార్టెంట్ అండి. ఇవి రెండు కంపల్సరీ కరెక్ట్గా ఉన్నాయి. నేమ్ ఫస్ట్ నేమ్ ఎలా ఉంది, సెకండ్ నేమ్ ఎలా ఉంది, ఆ విధంగా చూసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసి అప్లై చేయండి. వెంటనే ఏ రిస్క్ లేకుండా, ఏ ప్రాబ్లమ్స్ లేకోకుండా కంప్లీట్గా మానిటైజేషన్ అయిపోతుంది. ఏ రిస్క్ అయితే ఉండదు. నాకు అక్కడ పాన్లో ప్రాబ్లం వచ్చింది. ఇది నేను ఫస్ట్ టైం రాలేదు, సెకండ్ టైం నేను అప్లై చేసిన తర్వాత అప్పుడు పిన్ సక్సెస్ఫుల్ కంప్లీటెడ్ ప్రాసెస్ అని వచ్చింది. తర్వాత నాకు ఆ మెయిల్ వచ్చిన తర్వాత ఒక టెన్ డేస్కే నాకు పిన్ వచ్చేసింది అనమాట. పోస్ట్ ద్వారా నాకు పిన్ వచ్చేసింది. అందుకు ఏదైనా కానీ కొంచెం ఆలోచన చేసి ఆచి చూసి అడుగేస్తే లైఫ్ బాగుంటుంది. వాచ్ అవర్స్ కోసం అయితే లైవ్స్ పెట్టండి. మానిటైజేషన్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే కరెక్ట్గా ఉన్నాయా పాను ఆధార్ అనేది ఒక్కటి చూసుకోండి, ఓకేనా? నా నా యూట్యూబ్ కష్టాలు, కాపీరైట్ స్ట్రైక్ ఇవన్నీ పడినా కూడా ఎవ్వరు భయపడకండి, వెళ్ళొచ్చు, ముందుకు వెళ్ళొచ్చు. ఒక ఒకటి దాటుకున్న తర్వాత ఇంకోటి ఆల్మోస్ట్ మనకు ఆప్షన్స్ అయితే వస్తాయి. ఒక మిస్టేక్ మళ్ళా తర్వాత చేయకూడదు అనేది మనం యూట్యూబ్లో నేర్చుకోవాలి, అంతే, ఓకేనా? ఓకే అండి, ప్లీజ్. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.